రైట్, బులెటిన్ లో ఫస్ట్ బ్రేకింగ్ ఇది. అగ్ని ప్రమాదానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. కృష్ణా జిల్లా గన్నవరంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. లిటిల్ లైట్స్ అనాథాశ్రమంలో షార్ట్ సర్క్యూట్ తో మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో ఆరుగురు విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. రాత్రి వేళ ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో విద్యార్థులు భయంతో పరుగులు తీశారు. ఆరుగురు విద్యార్థులు మంటల్లో చిక్కుకోగా స్థానికులు తలుపులు పగలగొట్టి బయటకు తీసుకొచ్చారు. ప్రమాద సమయంలో ఆశ్రమంలో నూట నలభై మంది విద్యార్థులున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. మనం స్క్రీన్ లో చూస్తున్నాం అగ్ని ప్రమాదం తర్వాత ఏదైతే ఆశ్రమంలో ఉన్నటువంటి సిచ్యువేషన్, ఎక్కడికక్కడ షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం ఏర్పడడం, అగ్ని ప్రమాదం వల్ల అన్ని కూడా కాలి బూడిదైపోయినటువంటి సిచ్యువేషన్. ఎక్కడ పిల్లలకైతే ప్రాణ నష్టం జరగలేనట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ ద్వారా తెలుసుకుందాం. యాకూబ్, అగ్ని ప్రమాదానికి షార్ట్ సర్క్యూటే కారణమని చెప్తున్నారు. అక్కడ కండిషన్ ఏ విధంగా ఉంది? మంటలన్నీ అదుపులోకి వచ్చాయా? పిల్లల పరిస్థితి ఏ విధంగా ఉంది?
మార్నింగ్ ఆశ. గన్నవరం, కృష్ణా జిల్లా గన్నవరంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అంటే ఇది ఆశ్రమం స్కూల్ గా చెప్పుకోవచ్చు. ఒకటో తరగతి నుండి పదో తరగతి వరకు ఇక్కడ క్లాస్ తరగతులు ఉంటాయి. అయితే సుమారుగా నూట నలభై మంది విద్యార్థులు ప్రస్తుతం ఆ స్కూల్లో ఉన్నారు. అయితే దీంట్లో నిన్న రాత్రి పన్నెండు గంటల సమయంలో ఒక్కసారిగా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ముందుగా అది షార్ట్ సర్క్యూట్ గా అయితే ప్రస్తుతం అయితే చెప్తున్నారు. దాని గురించి ఇంకా పూర్తి డేటా ఇంకా రాని పరిస్థితి. అయితే ఓవరాల్ గా ఇప్పటికైతే పూర్తిగా అగ్నిమాపక సిబ్బంది మొత్తం ఆర్పడం అయితే జరిగింది. ఒక రూమ్ ఒక రూమ్ లో సుమారుగా ఆరుగురు విద్యార్థులు ఆ రూమ్ లో ఉంటారు. ఆ రూమ్ లోనే పెద్ద ఎత్తున పొగలు కమ్ముకోవడం, అదేవిధంగా పూర్తిగా ఆ కొంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు వచ్చి వెంటనే తలుపులు పగలగొట్టి ఆ విద్యార్థులను బయటకు తీయడం జరిగింది. వాళ్ళకి స్వల్ప గాయాలైన వెంటనే వాళ్ళని వన్ నాట్ ఎయిట్ ద్వారా ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు కాబట్టి అని కొంతవరకు విద్యార్థులకు సంబంధించిన బుక్స్, అదేవిధంగా వాళ్ళ సామాన్లు మొత్తం దగ్ధమైపోయినాయి అని కూడా చూడొచ్చు మనం స్క్రీన్ మీద. ఆ మంచాలు కాలి కాలిపోయిన మంచాలతో పాటు పూర్తిగా అక్కడ ఉన్న వాళ్ళ సామాగ్రి మొత్తం కాలిపోయిన పరిస్థితి. రాత్రి పన్నెండు గంటలు కావడంతో కొంత కొంత ఇబ్బందికరమైన వాతావరణం. పూర్తిగా ఫైర్ ఇంజిన్ వెంటనే వచ్చి ఆ మంటలను అయితే ఆర్పింది అని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఇది షార్ట్ సర్క్యూట్ వల్లే జరిగింది అనేది స్కూల్ వర్గాలు అయితే చెప్తున్న పరిస్థితి ఆశ.
యాకూబ్, సుమారుగా ఎంత నష్టం జరిగి ఉండొచ్చు? ఆశ్రమం నడుపుతున్నటువంటి నిర్వాహకులు కానీ అక్కడికి వచ్చారా? పిల్లల కండిషన్ సంబంధించి కానీ ఏమన్నా వివరాలు తెలిసాయా?
అంటే వాళ్ళ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. పూర్తిగా వాళ్ళు అయితే ప్రస్తుతం పిల్లలకి సంబంధించిన వస్తువులు మాత్రమే ఇదయింది. పెద్దగా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం, చిన్న చిన్న దెబ్బలతో చిన్న చిన్న గాయాలతో విద్యార్థులు నలుగురు విద్యార్థులు బయటపడ్డారు. ఇద్దరికైతే కొంచెం ఇబ్బంది ఏం లేదు. ఒక నలుగురు మాత్రకి కొంచెం మంటలతో ఊపిరాడక కొంత ఇబ్బంది పడ్డ పరిస్థితి. వాళ్ళనైతే వెంటనే చికిత్స కోసం వచ్చారు. వాళ్ళకి ప్రాణ నష్టం ఎటువంటి ఇబ్బంది లేదు అనేది కూడా యాజమాన్యం అయితే చెప్పడం జరిగింది. మరో పక్కన ఆస్తి నష్టం సంబంధించి అంటే బిల్డింగ్ లో ఫర్నిచరు అదే విధంగా ఉంది కాబట్టి పెద్దగా ఆస్తి నష్టం కూడా ఏం లేదు అనేది కూడా చెప్పడం జరిగింది. కానీ కొంత ఆలస్యం అయితే ఖచ్చితంగా ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం వెంటనే స్పందించారు కాబట్టి ఇబ్బంది లేదు. సుమారుగా నూట నలభై మంది పిల్లలు ఉన్నారంటే చాలా వరకు చాలా పెద్ద ప్రమాదమే తప్పిందని కూడా చెప్పుకోవచ్చు ఆశ.
Right Yakub, thanks for the update.